ఇప్పుడు మనం సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి గురించి మాట్లాడుకుందాము. ఈయన గొప్ప పండితుడు, గొప్ప తత్వవేత్త. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు 1888లో జన్మిస్తారు. తిరుపతి జిల్లాలో జన్మిస్తారు. ఈరేమంత ఇంపార్టెంట్ కాదు. ఆ తర్వాత ఈయన మద్రాస్ యూనివర్సిటీ నుంచి ఎంఏ పట్టా తీసుకుంటాడు, మద్రాస్ యూనివర్సిటీ నుంచి. ఆ తర్వాత మైసూర్ యూనివర్సిటీలో కొంతకాలం ప్రొఫెసర్గా పనిచేస్తాడు. ఈయన ఇంకా Andhra university first VC Kattamanchi Ramalinga Reddy గారు. కట్టమంచి రామలింగారెడ్డి గారు Andhra university first VC. Second VC ఎవరంటే సెకండ్ వైస్ ఛాన్సలర్ మన సర్వేపల్లి రాధాకృష్ణ గారు. ఆంధ్ర యూనివర్సిటీకి సెకండ్ వైస్ ఛాన్సలర్గా పనిచేస్తారు. ఆ తర్వాత బెనారస్ యూనివర్సిటీకి కూడా ఈయన వీసీగా పనిచేస్తాడు. BHU Banaras Hindu యూనివర్సిటీకి కూడా ఈయన వైస్ ఛాన్సలర్గా పనిచేస్తాడు. ఇంకా ఈయన ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి ప్రొఫెసర్గా పనిచేస్తాడు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఈయన ప్రొఫెసర్గా పనిచేస్తాడు. ఇట్లాగా ఈయన విద్యలో అనేక రకాలుగా కృషి చేస్తాడు. విద్యాలోకానికి అన్ని విధాలుగా సేవలు చేస్తాడు. ఆ తర్వాత ఆంధ్ర విషయానికి వస్తే ఈయన 1927 నంద్యాలలో ఆంధ్ర మహాసభకి అధ్యక్షత వహిస్తాడు. ఆ తర్వాత 1938లో మద్రాసులో ఆంధ్ర మహాసభకు అధ్యక్షత వహిస్తాడు. ఈ సభ ప్రత్యేకత ఏంటంటే ఈ సభలోనే గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు దత్తమండలాలకు ఇది రాయలసీమ కాబట్టి ఇది రాయలసీమగా పేరు మారుస్తాడు. ఈ సభ ప్రత్యేకత అది. ఆ తర్వాత 1938లో మద్రాసు సభకు ఈయనే అధ్యక్షత వహించి ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు తన శాయశక్తిలో ఆయన కృషి చేస్తాడు. ఆ తర్వాత ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఈయన్ని 1949 నుంచి 1952 వరకు రష్యాలో భారత రాయబారిగా ఈయన నెహ్రూ నియమిస్తాడు. ఈయన 1949 నుండి 52 వరకు రష్యా రాయబారిగా పనిచేస్తాడు. ఆ కాలంలో ఈయన స్టాలిన్, రష్యా అధ్యక్షుడు స్టాలిన్ చేత సత్కారం పొందుతాడు. ఇట్లాగా స్టాలిన్ చేత సత్కారం పొందిన అతి కొద్ది మంది వ్యక్తుల్లో ఈయన ఒకరు.
ఆ తర్వాత 1952 నుండి 57 వరకు, ఆ తర్వాత 57 నుండి 62 వరకు 2 సార్లు ఈయన భారతదేశానికి ఉపరాష్ట్రపతి, వైస్ ప్రెసిడెంట్గా ఈయన పనిచేస్తాడు. ఆ తర్వాత 1962 నుండి 67 వరకు భారత రాష్ట్రపతి, ప్రెసిడెంట్గా పనిచేస్తారు. భారత రాష్ట్రపతిగా ఈయన పనిచేస్తాడు. ఇట్లాగా అనేక పదవులను నిర్వర్తిస్తాడు. అత్యున్నత పదవులను ఈయన భారతదేశంలో అత్యున్నత పదవులను నిర్వర్తిస్తాడు. దీనిలో భాగంగానే ఈయన పుట్టినరోజు సెప్టెంబర్ 5. సెప్టెంబర్ 5ని ఈయన గొప్ప ప్రొఫెసర్ అని చెప్పుకున్నాం కదా. సెప్టెంబర్ 5ని టీచర్స్ డేగా నిర్వహించుకుంటాము. ఆ తర్వాత ఈయన ఇండియాలో అత్యున్నత అవార్డు భారతరత్న. భారతరత్న అవార్డుని 1954లో ఈయనకిస్తారు. ఇది అత్యున్నత అవార్డు ఇండియాలో. ఇది 1954లో ఈయనకిస్తారు. ఆ తర్వాత 1955లో జర్మన్ మెరిట్లా అనే అవార్డు 1955లో ఈయనకిస్తారు. ఆ తర్వాత వాటికన్ సిటీ వాళ్ళు ఇచ్చే అత్యున్నత అవార్డు గోల్డెన్ స్పోర్లా 1964లో వాటికన్ సిటీ వాళ్ళు ఇచ్చే అత్యున్నత అవార్డు గోల్డెన్ స్పోర్లా అవార్డు ఈయనకిస్తారు. ఇంకా ఈ గోల్డెన్ స్పోర్లా అవార్డు ఎవరి చేతుల మీదుగా ఇస్తారంటే, ఈ గోల్డెన్ స్పోర్లా అవార్డు బొంబాయిని అప్పుడు 1964లో పోప్ పాల్ సిక్స్ అనే ఆయన బొంబాయి వస్తాడు. ఆ సందర్భంగా ఈయనకి గోల్డెన్ స్పోర్లా అవార్డు ఇస్తారు. ఇంకా మత సంబంధ విషయాల్లో అభివృద్ధి సాధించిన వాళ్ళకి USA వాళ్ళు, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా వాళ్ళు టెంపుల్టన్ అవార్డు ఇస్తారు. ఆ అవార్డు కూడా ఈయనకి ఇస్తారు. ఇట్లాగా దేశంలోనే కాదు, దేశంలో భారతరత్న లాంటి గొప్ప అవార్డే కాదు, అనేక విదేశాల్లో గొప్ప గొప్ప అవార్డులు ఈయన వరిస్తాయి, ఈయనకి ఇస్తారు. ఇంకా ఈయన గురించి చూస్తే ఈయన ఇంగ్లీష్లో అనేక పుస్తకాలు రాస్తాడు. చాలా పుస్తకాలు రాస్తాడు. వాటిల్లో మనం ఇంపార్టెంట్ పుస్తకాల వరకు చూసుకుంటే the Hindu view of life, The Hindu view of life, an idealist view of life, Hindu view of life, an idealist view of life. ఆ తర్వాత Eastern religion western thought, Eastern religion western thought, ఇది ఒక పుస్తకం. ఆ తర్వాత బ్రహ్మసూత్ర, బ్రహ్మసూత్ర అనే అవార్డు ఇదొకటి. The religion we need, the religion we need, ఈ పుస్తకాలన్నీ సర్వేపల్లి రాధాకృష్ణన్ రాస్తారు. ఓకేనండి, thank you for watching this video.